ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 48 గంటల్లోనే కన్యారాశివారి తల రాత మారబోతుంది. ఆగస్టు నెల మొదలు వీరికి మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతుంది. 100% జరగబోయేది ఇదే. మరొక 48 గంటల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని ఈ కన్యా రాశి వారు కలవారుగా ఉంటారు. వీరి జీవితంలో వీరు ఈ మునుపటి వరకు కూడా వీరు ఏవైతే సమస్యలు అయితే ఎదుర్కొని ఉన్నారో ఆ సమస్య అన్నింటి నుండి కూడా వీరికి పూర్తి విముక్తి అయితే కనిపిస్తుంది. ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు మీకు చాలా లాభాలని చేకూరుస్తాయి. శారీరక శ్రమ మీకు అధికమవుతుంది. వాదులాటకు దూరంగా ఉండడమే మేలు. శని శ్లోకాన్ని చదవండి. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు అయితే వస్తాయండి. ఉద్యోగంలో ఉన్నత స్థితికి, అధికారుల నుండి లాభాలు కూడా కనిపిస్తాయి. ప్రయత్నాలలో పురోగతి అనేది ఉంటుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు, మీ నిర్ణయాలు విజయ మార్గాన్ని చూపుతాయి. ధనయోగం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. గృహ వాహనాది యోగాలు కూడా మీకు సహకరిస్తాయి. వివాదరహితంగా శాంతంగా మాట్లాడితే మేలు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి వారికి సమయం వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అయితే కనిపిస్తుంది. మీకు ఈ సమయంలో మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా విముక్తి కలుగుతుంది. ఈ సమయం సగటు ఫలితాలను అందించడం కంటే కూడా ఈ సమయంలో కొంచెం మెరుగ్గానే ఉంటుందండి. ఈ నెల మొదటి అర్ధభాగంలో సూర్యుని సంచారం లాభగృహంలో ఉంటుంది. ఈ వృత్తి గృహాధిపతి ఈ నెల 30 వరకు మీ లాభగృహంలో ఉంటాడంటే బుధగ్రహ సంచారం ఈ సమయంలో చాలా వరకు కూడా అనుకూలమైన స్థితిలో అయితే ఉంటుంది. మేధోపరమైన పనిచేసే వ్యక్తులు కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు పొందుతారు. కన్సల్టెన్సీ లేదా ఏ రకమైన ఏజెంట్ అయినా సరే మంచి ఫలితాలను పొందవచ్చు. ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు, మతం, ఆధ్యాత్మికత మొదలైన వాటికి సంబంధించిన విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఈ సమయంలో విద్యార్థులు కూడా, విద్యలో అభ్యసించే విద్యార్థులు కూడా చాలా బాగా రాణించగలుగుతారు. అటువంటి విద్యార్థులు తమ యొక్క బద్ధకాన్ని విడిచిపెట్టి సమయపాలన పాటిస్తూ సబ్జెక్టులపైన దృష్టి సారిస్తే ఫలితాలు మరింత మెరుగ్గా ఉంటాయి. కుటుంబ విషయాల్లో మీరు సాధారణంగా ఆగస్టు నెల సగటు ఫలితాల కంటే కూడా మెరుగైన ఫలితాలను పొందవచ్చు. ప్రజలు పరస్పరం చాలా గౌరవం ప్రదర్శిస్తూనే ఉంటారు. కుటుంబము లేదా బంధువులతో కొన్ని శుభ సంఘటనలు కూడా ఉండవచ్చండి. ఇది కుటుంబ సంబంధాలను బలోపేతం చేయడానికి పనిచేస్తుంది. సమయం తోబుట్టువులతో సంబంధాలు అనేవి సగటుగా ఉండవచ్చు. మూడవ ఇంట్లో పెద్ద ప్రతికూలత కనిపించినప్పటికీ కూడా మూడవ ఇంటి అధిపతి యొక్క బలహీన స్థానం కారణంగా సోదరులు లేదా సన్నిహితులు ఒకరికొకరు తక్కువ సమయం ఇవ్వగలుగుతారు, లేదా వారి సొంత బిజీ కారణంగా కొనసాగుతున్నటువంటి సంబంధం సగటును ఇస్తుంది, ఫలితాలు ఇస్తుంది. మేము ఆగస్టు నెలలో మీ యొక్క ప్రేమ జీవితం గురించి మాట్లాడినట్లయితే మీ ఐదవ ఇంటి ప్రభుస్థానం చాలా అనుకూలంగా లేదు. వివాహం మొదలైన విషయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సమయం అయితే అనుకూలంగా ఉండబోదు. ఆర్థికపరమైన విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నట్లయితే ఈ సమయం మీ లాభ పరిస్థితులు అనేవి సాధారణంగా అనుకూలంగా ఉంటాయి. పొదుపు కోణాన్ని కూడా సాధారణంగా అనుకూలమైనదిగా పరిగణింపబడుతుంది. లాభం దృష్ట్యా ఈ నెల చాలా మంచిదనే చెప్పాలి. పొదుపు పరంగా కూడా మీకు సహాయపడుతుంది. మనం పోల్చి చూస్తే ఈ నెల మొదటి భాగం సంపాదనకు ఉత్తమం. అయితే నెల రెండో భాగం పొదుపు చేయడం మంచిది. ఆరోగ్య కోణం నుండి ఆగస్టు నెల మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. తలనొప్పి, జ్వరం, కళ్ళలో మంటలు వంటి ఫిర్యాదులు కూడా మీకు కనిపిస్తాయి. మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే మీ లగ్నానికి లేదా రాశికి అధిపతి అయిన బుధగ్రహం బలపడుతుంది మరియు మీ ఆరోగ్యం కూడా నిర్వహించబడుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా కన్యారాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కన్యారాశి ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే స్వభావములు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలను కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడట అనే లక్షణాలు అయితే వీరు కలిగి ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని వీరు చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తుని ఎత్తుకొని వీరు బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లోనూ, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.